హిందూ ధర్మం ప్రేక్షకులకు నమస్కారం. శాస్త్రవచనం కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం శర్మ గారు.
అమ్మ శుభమస్తు తల్లి.
శర్మ గారు, మరి గత ఎపిసోడ్లో మాకు ఆసనం గురించి, శిఖ గురించి, పూజలో పాటించాల్సిన విధి విధానాల గురించి తెలియపరిచారు. అయితే తరువాత ఆచరించాల్సిన శాస్త్ర విధి ఏమిటండి?
ఆసనం తర్వాత అంటే దేవుడి ముందు కూర్చొని జపకర్మలకు కానీ లేదా నిత్య పూజలకు కానీ మనం సిద్ధమవుతాం కదా. సిద్ధం అవగానే ఆచమనం చేసి పూజను కానీ సంధ్యావందనం కానీ మనం ప్రారంభిద్దామంటే మనము మొట్టమొదలు ఆ పూజకి యోగ్యంగా కూర్చున్నామా లేదా అనేటువంటిది చూసుకోవాలి. అంతా బాగానే ఉంది, స్నానం చేశాం, చక్కగా పంచకచ్చ వస్త్రం కట్టుకున్నాం, శాస్త్రం చెప్పినట్టుగా ఆసనము వేసుకున్నాం, కూర్చున్నాం. మరి పూజను ప్రారంభించాలనంటే ఆ యోగ్యత ఎక్కడి నుంచి వస్తుంది అంటే tilakadharna వలన వస్తుంది. హిందువు అయినటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి హిందువు విధిగా తిలకమును ధరించి తీరవలసిందే. తిలకము లేకుండా పూజలు అనేటువంటివి చేయడానికి అర్హతనే లభించదన్నమాట. అయితే అకృత్వా పాలతిలకం తస్య కర్మ నిరర్ధకం అంటుంది శాస్త్రం. మన నుదుట తిలకము లేకుండా చేసేటువంటి జపాలే కానివ్వండి, పూజలే కానివ్వండి, సంధ్యావందనమే కానివ్వండి, ఏదైనా సరే అవన్నీ నిరర్ధకములైపోతాయి అని శాస్త్రవచనం. అదేవిధంగా శూన్యలలాటం శ్మశాన సదృశం అంటారు. లలాటం అంటే నుదురు, శూన్య లలాటం అంటే లలాటంలో ఏదీ లేకుండా ఉండడం అన్నమాట. అలా ఏదీ లేకుండా అంటే తిలకం లేనటువంటి లలాటము శ్మశాన సదృశము, శ్మశానంతో సమానమైనటువంటిది. అలాంటి వాడిని చూస్తే స్నానమాచరించాలి అని శాస్త్రం చెప్తుంది. కనుక పూజకి సిద్ధమైన తర్వాత ఆచరించాల్సినటువంటి శాస్త్ర విధి తిలకం.
అయితే ఈ తిలకం యొక్క ప్రాధాన్యత గురించి కూడా వివరించండి శర్మ గారు.
తప్పకుండా అమ్మా. తిలకం అంటే ఏదో మనము పూజ చేసుకోవడానికి లేదా అనుష్ఠానం చేసుకోవడానికి మాత్రమే కాదు. తిలకము మన గుర్తు, సనాతన ధర్మంలో నేనున్నాను అని చెప్పేటువంటి సింబాలిజం. నేను భగవంతుడి పైన విశ్వాసంతో ఉన్నాను, నేను హిందువుని అని తెలియజేసేటువంటి ఒక సంకేతం. ఇంకా నేను నిజాయితీగా ఉన్నాను, నేను ధర్మంగా ఆచరిస్తున్నాను, నేను ధర్మాన్ని పాటిస్తున్నాను అని చెప్పేటువంటి సంకేతము తిలకం.
ఇది బాహ్యంగా మనము చెప్పి చెప్పకుండా ప్రజలకు బాహ్యంగా ఉన్నటువంటి వాళ్ళకి తెలియజేసేటువంటి సంకేతాలు. అంత మాత్రమే కాదు, తిలకంలో శాస్త్రీయమైనటువంటి కోణాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ కాలంలోకి వచ్చేసరికి తిలకము రకరకాలుగా మారిపోయిందమ్మా. తిలకమే ధరించినటువంటి స్త్రీ పురుషులు మనకు ఇప్పుడు కనబడుతూ ఉన్నారు. అయితే తిలకం అనేటువంటిది కేవలం స్త్రీలకు మాత్రమే పరిమితం కాదు. సనాతన ధర్మంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులందరూ కూడా విధిగా తిలకమును ధరించి తీరవలసిందే.
శర్మగారు, మరి తిలకంను ఏ వ్రేలితో ధరించాలి, ఏ వ్రేలితో ధరించకూడదండి?
ఈ అపోహ చాలామందిలో ఉంది. ఫలానా వేలితో తిలకమును ధరిస్తే ఐశ్వర్యము, ఫలానా వేలితో ధరిస్తే మృత్యువు అని అనుకుంటూ ఉంటారు. పొరపాటు. అయితే మనము తిలకాన్ని ధరించాలి అని అనుకున్నప్పుడు ఈ ఉంగరం వేలితో తిలకాన్ని ధరించుకోవాలి. అదే ఎవరికైనా ఆహ్వానం చెప్పడానికి కూడా తిలకం వాళ్ళకి పెట్టి ఆహ్వానం చెప్తూ ఉంటాం.
అవును.
అంటే బొట్టు పెట్టి ఆహ్వానించడం అనేటువంటిది మన సాంప్రదాయంలో ఉంది కదా. ముత్తైదువ వచ్చినా కానీ, లేదా మనము ఏవైనా పిలుపులకు వెళ్ళినా కానీ వారికి బొట్టు పెట్టి మనం ఆహ్వానం చెప్తాం.
అవును.
అలా వారికి బొట్టు పెట్టే సమయంలో బొటన వేలుతో పెట్టవచ్చు అనమాట. అందరూ ఏమనుకుంటారంటే ఎదుటి వ్యక్తి పిలుపుల్లోగా కూడా, లేదా మనము వారిని గౌరవించేటువంటి సమయంలో కూడా ఈ ఉంగరం వేలుతోనే పెట్టాలేమో అని అనుకుంటాం. ఉంగరం వేలుతో స్వయంగా బొట్టు పెట్టుకోవడము, ఇతరులను ఆహ్వానించేటువంటి సమయంలో ఇలా బొటన వేలుతో బొట్టు పెట్టడము, ఈ రెండు వేళ్ళు కుంకుమ ఈ తిలక ధారణకి మంచి వేళ్ళు అగా చెప్పుకోవచ్చు. ఇతర వేళ్లతో పెట్టుకుంటే అదేదో అరిష్టం అనేటువంటిది ఏమీ ఉండదు. అయితే వీరతిలకం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే యుద్ధానికి వెళ్ళేటువంటి వారి రాజులను, సైనికులను, వారి మాతృమూర్తులు కానీ, భార్యలు కానీ, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచులు కానీ వారికి వీరతిలకం దిద్ది యుద్ధానికి పంపించేటువంటి వారు. ఆ వీరతిలకం ఎలా దిద్దుతారు? ఇలా బొటన వేలితో చక్కగా నామం ద నామంను పెడతారన్నమాట. బొటన వేలుతోనే వీరతిలకం దిద్దుతారు. ఈ బొటన వేలు వీరతిలకం దిద్దడానికి ఉపయోగపడుతుంది. పిలుపులకి గౌరవించడానికి ఈ బొటన వేలే ఉపయోగించుకోవాలి. దీనిని అంగుష్టము అని అంటారు. ఇక మనం స్వయంగా ఈ ఉంగరం వేలుతో పెట్టుకుంటే సరిపోతుంది.
శర్మగారు, మరి దేవతా విగ్రహాలు కావచ్చు, దేవతా పటాలు కావచ్చు, మనం శుభ్రం చేసిన తర్వాత దేవతా పటాలకు కూడా మనం బొట్టు పెడుతూ ఉంటాం. మరి అప్పుడు ఏ వేలును ఉపయోగించాలి?
ఈ రెండు వేళ్ళల్లో ఏ వేలుతోనైనా కానీ దేవతా పటాలకు మనము బొట్టు పెట్టుకోవచ్చమ్మా, అందులో తప్పేమీ లేదు. అనుకూలము మీకు వాటము ఏ విధంగా ఉంటే అవి ఈ రెండు వేలు యోగ్యకరమైనటువంటివి.
మరి ఎలాంటి తిలకాన్ని ధరిస్తే మంచిదంటారు?
నేటి కాలంలో అయితే అమ్మ మార్కెట్లో వెళ్తే చాలా కెమికల్స్ కలిపినటువంటి కుంకుమలు, తిలకాలు మనకు లభిస్తూ ఉన్నాయి. అవి అంత యోగ్యకరములైనటువంటివి కావు. నిత్యము తిలకము ధరించేటువంటి వాళ్ళు మన సనాతన ధర్మంలో చాలామందే ఉన్నారు. తిలకమును చక్కగా మీరు ధరించినట్టుగా ఈ నుదుటి భాగంలో, ఆ పాపిట్లో చక్కగా నిత్యము కుంకుమ ధరించేటువంటి మహిళామణులు, మాతృమూర్తులు, సుమంగళి స్త్రీలు, అలాగే పురుషుల్లో కూడా చక్కగా ఇంత పెద్ద బొట్టు పెట్టుకునేటువంటి పురుషులు కూడా ఉన్నారు. కెమికల్తో చేయబడినటువంటి ఆ కుంకుమలను ధరించడం వలన ఆ ప్రాంతంలో చర్మ సంబంధమైనటువంటి ఇబ్బంది కలిగి అక్కడ మచ్చలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. జుట్టు కూడా రాలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. డాక్టర్లే చెప్తున్నారు, కెమికల్ పెట్టినటువంటి బొట్లు ఇక్కడ పెట్టుకోకండి అని కూడా చెప్తున్నారు. కనుక అలా కెమికల్ ఉన్నటువంటి కుంకుమలు, తిలకములు ధరించకుండా చక్కగా తయారు చేయబడినటువంటివి పసుపు కొమ్ములతో కుంకుమను తయారు చేస్తారమ్మా. పసుపు కొమ్ములను నిమ్మరసంలో నానబెడతారు. నానబెట్టి అవి బాగా నానిన తర్వాత వాటిని దంచి వాటి ద్వారా కుంకుమను తీసుకుంటారనమాట. అట్లా కుంకుమను జ జవ్వాజి, పచ్చకర్పూరము, ఇట్లాంటి సుగంధ ద్రవ్యములు కలిపినటువంటి కుంకుమ, ఇవి చాలా యోగ్యకరములైనటువంటి కుంకుమలు. అట్లా కెమికల్ లేనటువంటి కుంకుమలు మనం నిత్యము ధరించుకోవాలి. ఇంకా ఈ అమ్మవారి అర్చన చేయడంలో ఉపయోగించేటువంటి కుంకుమలు కూడా కెమికల్ లేనటువంటి కుంకుమలే ఎక్కడైనా కానీ మనము దేవతారాధనలో కానివ్వండి, మన ఇంట్లో పెట్టుకోవడానికి కానివ్వండి, ఖచ్చితంగా కెమికల్ లేనటువంటి కుంకుమలే మనము ఏరి కోరి తీసుకోవాలి. నిత్యము అమ్మవారికి కుంకుమార్చన చేసినటువంటి ఏ కుంకుమ అయితే ఉంటుందో అమ్మ, ఆ కుంకుమ ధారణకి చాలా శ్రేయస్కరం అన్నమాట. వారు కుంకుమను అట్లా అర్చన చేయబడినటువంటి కుంకుమను ధరిస్తే కనుక వారి యందు చూసినటువంటి వారికి, ఎవరైతే వారిని చూస్తారో చాలా పవిత్రమైనటువంటి భావన కలుగుతుంది ఎదుటి వ్యక్తికి. కనుక ఎప్పుడు కానీ ఇంట్లో కుంకుమను ధరించేటువంటి స్త్రీ పురుషులు ఏదో మార్కెట్లో దొరికినటువంటి కుంకుమను తెచ్చి పెట్టుకోకుండా చక్కగా అమ్మవార్లకు శుక్రవారం రోజున లేదా నవరాత్రుల్లో లక్ష కుంకుమార్చన, సహస్రనామార్చన, ఇలా అష్టోత్తరనామార్చనతో కుంకుమార్చన చేస్తూ ఉంటారు కదా.
అవునండి.
అట్లా ఆలయాలకు వెళ్ళినప్పుడు కానీ, లేదా మీ ఇంట్లోనే మీరు ఆలయాలకు వెళ్ళినప్పుడు తీసుకురాలేకపోతే గనక మీ ఇంట్లోనే మీ అమ్మవారి దగ్గరే చక్కగా శుక్రవారం శుక్రవారము మంచి కుంకుమతో అర్చన చేసుకోండి. అలా అర్చన చేయబ చేసినటువంటి కుంకుమను చక్కగా దాచిపెట్టుకోండి. ఈ దాచినటువంటి కుంకుమ మీరు నిత్యము తిలకమును ధరించడానికి, మీ ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకు కానీ స్త్రీమూర్తులకు కానీ అలంకరణ చేయడానికి అలాంటి కుంకుమను వాడండి. శక్తిపీఠాల వంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం ఏదో సందర్భంలో ఆలయాలకు వెళ్తుంటాం కదా, అలా శక్తిపీఠాలకు కానీ లేదా అమ్మవారి ఆలయాలకు వెళ్ళి కానీ అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడి కుంకుమలను సేకరించుకొని ఈ కుంకుమలన్నీ కూడా ఒక్కచోటగా మనము దాచిపెట్టుకొని ఆ కుంకుమను ధరిస్తే భగవంతుని అనుగ్రహము మనపైన ఉంటుంది.
అవును. ఉమ్.
మనం ఏవైనా చిన్న చిన్న దోషాలతో బాధపడుతున్నా కానీ, అపమృత్యు దోషాలు ఉన్నా కానీ ఇలాంటి కుంకుమను ధరించడం వలన ఈ అపమృత్యు దోషాలు, అంటే అపమృత్యు దోషాలు అంటే ఏవైనా యాక్సిడెంట్లు జరగాల్సినటువంటివి, చిన్న చిన్న రోగాలు అట్లాంటివి ఏమన్నా ఉంటే ఈ ఈ అమ్మవారి కుంకుమలను ధరించడం వలన వాటి నుంచి మనం తప్పకుండా బయటపడతామన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లాంటి కుంకుమలు చాలా శ్రేయస్కరం.